హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani.
హాయ్ చెప్పండి.
Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, ఏంటి డాగ్ ఉంది అనుకుంటున్నారా? ఇది మా ఇంట్లోనే ఉంటుందండి, అంటే మా బిల్డింగ్లోనే ఓనర్స్ వాళ్ళదనమాట. ఈ డాగ్ పేరు వచ్చేసి chittu. మా పిల్లలకైతే ఇట్లా కుక్కను పెంచుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే నేను అస్సలు ఒప్పుకోను, కానీ దీంతో అయితే ఆడుకోమని చెప్తా ఉంటాను అనమాట. బాగా ఎంజాయ్ చేస్తారు దాంతో. అది ఒక్కొక్కసారి చూస్తున్నారా అట్లా కిస్ చేస్తుంది. దాని ప్రేమ అయితే అసలు తట్టుకోలేమన్నమాట మనము, అంత ఇదిగా చేస్తుంది. వాళ్ళని ఒక దెబ్బ వేసినా సరే అది ఒప్పుకోదనమాట. ఆ వీడియో కూడా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా పెడతానులేండి. ఆ రోజు ఏమైందంటే, ముందు రోజు దాన్ని వాకింగ్కి అది తీసుకెళ్తారు కదా, అప్పుడు చూశాడనమాట మా వాడు, దాన్ని మెయింటైన్ చేశాడనమాట. I mean పట్టుకొని దాన్ని తీసుకెళ్ళాడనమాట, నేను మెయింటైన్ చేయగలను అని. నెక్స్ట్ డే ఇంకా ఎదురు చూస్తున్నాడు అనమాట దానికోసము. నేను దాన్ని తీసుకెళ్తాను, chittu ఎప్పుడు వస్తుంది, chittu ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఈవినింగ్ అయినప్పటి నుంచి అది వచ్చినప్పుడు వెళ్దూలే అని చెప్తే వినలేదు అసలు. ఇంకా ఆ రోజు వాళ్ళకి పని ఉందనేసి లేట్గా తీసుకొచ్చారనమాట. నైట్ అయిపోయింది. సరే అని ఇంకా వీళ్ళ కోసం కొంతసేపు అలా మన ఇంటి ముందరే పెట్టుకొని కొంతసేపు అట్లా దాంతో ఆడుకున్నారనమాట. మీకు కూడా పెట్స్ అంటే ఇష్టమేనా? పెట్స్ అంటే ఇష్టమైన వాళ్ళు నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. చూడండి ఎంత బాగా చూస్తుంది అది, చెవులు ఇట్లా నిగ్గబెట్టుకొని మరి. ఇంకా మా వాళ్ళు దాంతో ఒక హాఫ్ అన్ అవర్ పాటు చక్కగా ఆడుకున్నారు. ఇంకా ఆ తర్వాత సాటిస్ఫై అయ్యారనమాట. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మన వీడియోస్ వ్లాగ్స్ చూసి చాలామంది మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. అలాగే ఇంకా ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అన్నీ కూడా నేను మీకు మన ఛానల్లో పెడతాను. అందరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా రాను రాను మంచి వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇంకా మన ఛానల్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేయాలనుకుంటే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. కుకింగ్, ట్రావెల్, వ్లాగ్స్, టెంపుల్స్ అన్నీ, డైట్ వీడియోస్ ఇలాంటివన్నీ కూడా, డ్రెస్సింగ్స్, షాపింగ్స్ ఇలాంటి వీడియోస్ అన్నీ ఉంటాయండి. కిడ్స్ రిలేటెడ్ వ్లాగ్స్ కూడా, ఫంక్షన్స్ ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా చక్కగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ఇంకా ఏముందంటే ట్రీస్ కూడా, వాటి గురించి కూడా నేను పెట్టాను, చూడండి లాస్ట్ వరకు.
నేను లాస్ట్ టైం కడపకి వెళ్ళాను కదండి, ఆ రోజు తీశాను. మనీ ప్లాంట్ అయితే చక్కగా ఇలా గ్రో అయిందనమాట, చాలా బాగుంది. సరే వీడియో కూడా షేర్ చేద్దామనేసి వీడియో చేశాను అనమాట. ఈ మనీ ప్లాంట్ వచ్చేసి చూడండి చక్కగా పెరుగుతుంది. మా అమ్మ మొత్తం పైన 2 తొట్లు, కింద ఒక తొట్టి, మొత్తం 3 తొట్లలో పెంచుతుందనమాట. అది మొత్తం స్ప్రెడ్ చేయాలని తాళ్ళు కూడా కట్టామన్నమాట. చూడండి ఇటువైపు ఎలివేషన్కి కూడా తాళ్ళు కట్టాము, ఎందుకంటే కిందికి ఇట్లా తీగలాగా అల్లుకుంటాయి అనేసి. అలాగే ఇక్కడ చూస్తున్నారా తులసమ్మ కూడా, తులసమ్మకి అట్లా చుట్టూ కొంచెం ప్లేస్ ఉంటే అంత మంచిగా పెరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, చెట్లను అయితే మనం చూసుకోవాల్సిందే అనమాట వచ్చినప్పుడల్లా. నాకు కూడా ఇష్టమే. చూడండి,
మా మేము కూడా ఒకసారి నీళ్ళు ఇక్కడికే ఉన్నాయి కదమ్మా.
సరే ఉన్న వాటర్ పోయినానా. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా పూచినాయో.
మా అక్కడి నుంచి కూడా వస్తాయి.
సమ్మర్ కదా, బాగా మంచిగా ఎగురంతా పెట్టిందనమాట చెట్టు మొత్తము. మంచిగా పూలు పూసినాయి, ఇంకా విచ్చుకోలేదు.
మా ఇక్కడి నుంచి కూడా వస్తాయి.
ఈ ఫ్లవర్ కూడా బాగుంది కదా.
ఇప్పుడు టాప్ పెట్టేస్తా.
ఇక్కడ కూడా ఒకటి ఉంది.
అప్పుడు వస్తాయి.
ఇవన్నీ కూడా విచ్చుకుంటాయి.
పిచ్చాగా.
చూడండి ఫ్రెండ్స్, తొట్లల్లో కూడా ఇలా మందారం చెట్లు ఇలాంటివన్నీ కూడా మనం పెంచుకోవచ్చు. ప్లేస్ లేదని మనము పెంచుకోలేమని అయితే అనుకోకూడదు అనమాట. ఇట్లా కొంచెం పెద్దగా ఉన్న పాట్స్లో మనము ప్లేస్ చేసి ఇలా మంచిగా ఈ సమ్మర్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ డైలీ వాటర్ పోయాలి.
మా మేమైతే ఎప్పుడైనా పైకి వస్తే నీళ్ళు పోస్తా పోస్తా పోతా ఉంటాం.
ఇలా మంచిగా పెరుగుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా పూచాయో పువ్వులన్నీ. ఇంకా మొగ్గలు ఉన్నాయి, చక్కగా చెట్టు అంతా ఎగురు పెట్టింది. ఇవన్నీ కనకాంబరం చెట్లు అన్నమాట.
మా ఇదేంది ఇట్లా ఉంది?
ఇది కూడా ఇంకో మందారము, కింద కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తానులేండి. పుదీనా చూడండి ఎంత బాగా స్ప్రెడ్ అయిందో. పుదీనా నాన్న అది మహాదేవ్.
మా బాగుంది, మా
స్మెల్ వస్తుందా? మంచిగా
వస్తుంది, బాగా వస్తుందమ్మా.
వస్తుందా?
ఇది పనికొస్తుంది.
ఏం చేస్తారు ఆకుతో చెప్పు?
వంటలు
వంటలు, బిర్యానీ చేస్తారు, పుదీనా పచ్చడి చేస్తారు. ఇది చూడండి, ఈ చిన్న మందారం కూడా మంచిగా మొగ్గ పెట్టింది, బుజ్జిది.
అందుకనే ఇది పచ్చడి వాసన. ఇదమ్మా మా మా మా
ఓ అదే అదే ఓపెన్ అవుతుందా, నువ్వు చేయకూడదు.
మా ఇక్కడ కూడా బాగుంది.
అబ్బా పుదీనాలో వాటర్ పోయేసరికి మంచి స్మెల్ వస్తుంది నాన్న లలితాక్ష.
మా బాగుంది, మా మా బాగుంది.
ఇంకొన్ని పోయి ఇటు కూడా. కనకాంబరాలు ఒక తొట్టి నిండా పూచినాయి అనమాట. ఇవి కోయినట్టున్నారు నిన్న.
తట్టుకోలేకున్నామ్మా.
మంచిగా ఉందా?
మరి ఇక్కడ నుంచి ఇట్లా ఈ చెట్లు అయితే
ఇవన్నీ కనకాంబరం చెట్లు అనమాట. కొమ్మ కనకాంబరం ఉంది, ఇంకా అది తీగ కనకాంబరం రెండు ఉన్నాయన్నమాట.
ఇదైతే ఇంకా పెద్దగా ఉంది.
ఇదేంటో దీనికి చీడంతా వచ్చింది. టమాటో చెట్టు ఇది ఏం చెట్టు ఇది?
టమాటా
ఓ మందంతా కొట్టాల్సింది నాన్న, దీనికి ఏదో అయింది. అమ్మమ్మకి చెప్పండి మందు కొట్టమని చెప్పి దీనికి.
ఎందుకు టమాటా
అది బంక పేను ఏదో పట్టినట్టుంది, అదంతా క్లియర్ చేయాలన్నమాట.
చిన్న తెచ్చి
ఇది అదిగో బుజ్జి టొమాటో మహాదేవ్ చూపిస్తాడంట మా బుజ్జిగాడు బుజ్జి టొమాటోను.
వద్దు పీకాకు పీకా.
పీకట్లేదులే, చూపిస్తున్నాడు. అక్కడ పోయి చెట్టు మీద పోయేద్దు, చెట్టు పక్కన పోయి పోసేయి, మొత్తం పోసేదానికి.
కొద్ది పోయి కొద్ది పోయి
పెద్ద చెట్టు కదా, మొత్తం పోయాల.
వస్తుందా?
ఇలా వాటరింగ్ డైలీ చేసుకుంటారనమాట. మా అమ్మనే చేసుకుంటుంది అన్నీ, పిల్లలు కూడా పోస్తూ ఉంటారు అప్పుడప్పుడు మా అమ్మ రానప్పుడు.
మా
అది వెరీ గుడ్ నాన్న లోహితాక్ష నువ్వు.
నేను వస్తా.
ఇంకొన్ని తెచ్చుకోపోను, అందులో ఏమన్నా ఉంటే పెద్ద బకెట్లు ఉన్నాయి కదా, అవి తెచ్చుకో.
ఈజీ అనుకుంటాను.
చూస్తున్నారు కదా, ఇట్లా పువ్వులు అన్నీ పూయాలంటే ఒక్కటి కాదండి మా అమ్మ వేసేది. టీ ఆకు ఉంటుంది కదా, అంటే మనం రోజు టీ కాచుకుంటాం కదా, ఆ టీ ఆకు కొంచెం ఎండిన తర్వాత వేస్తుంది. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, మనం ఫ్రూట్స్ అవన్నీ తింటాం కదా, వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ తొక్కలు అవన్నీ కూడా వేస్తుంది అనమాట. చూస్తున్నారా, మనీ ప్లాంట్ భూమిలో పెడితే ఎంత పెద్ద పెద్ద ఆకులు వస్తుందో చూడండి. ఇక్కడ వచ్చేసి చాలా చెట్లు ఉన్నాయండి. గన్నేరు ఉంది, వైట్ రోజ్ ఉంది, ఆ శివునికి ఇష్టమైన మారేడు దళం ఉంది, ఎల్లో మందారం ఉంది. చూస్తున్నారా, కూరగాయలు అవన్నీ వేస్తారు కదా, కాబట్టి పచ్చిమిర్చి చెట్టు, పప్పాయ చెట్టు, టమాటో చెట్టు ఇవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. చూస్తున్నారా, మారేడు దళం కూడా ఉంది. దీని పక్కనే చూడండి పప్పాయ కూడా వచ్చింది. అసలు మన ఇంట్లో ఇట్లా పప్పాయ చెట్టు ఎల్లో చూడండి ఎంత బాగుందో. ఎల్లో మందారం చాలా పెద్దగా పోస్తుంది అనమాట ఫ్లవరు. ఈ వైట్ది కూడా ఏదో చెట్టు అండి, నాకు గుర్తు రావట్లేదు. ఇటువైపు ఉన్నవన్నీ కూడా రెడ్ మందారం అనమాట. మన వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇందులో ఏ విషయం నచ్చినా సరే మీకు లైక్ చేయండి, 10 మందికి రీచ్ అవుతుంది. చూస్తున్నారు కదా, మొగ్గలన్నీ విరిచినాయి అనమాట. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. చాలామంది వీడియోస్ వ్లాగ్సే ఎక్కువ చేయమంటున్నారు, కానీ షార్ట్స్కి వచ్చినన్ని వ్యూస్ వీడియోస్కి కూడా రావట్లేదు. ఆ రోజు ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా నేను తెంపుకున్నాను అనమాట. నేను వచ్చే రోజు కూడా ఇక్కడికి కూడా తెచ్చుకున్నాను. ఆ రోజు ఫ్రైడే అనమాట. సో మన ఇంట్లోకే ఉంటాయిలే అనేసి ఇంకా ఆ రోజు పొద్దున్నే నేను అన్నీ కోసాను వీడియో తీస్తూ.
ఇలా చెట్లు పెంచుకోవడం అంటే మీకు అందరికీ కూడా ఇష్టమేనా? నాకు వీడియో షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదా, మేము ఇక్కడ మల్లిపెల్లికి అనేసి వెళ్ళామన్నమాట మా ఫ్యామిలీ మొత్తము. అది చిన్న క్లిప్పింగ్ ఒకటి తీసాను అంతే. ఇంకా సమ్మర్లో తాటి ముంజలు మంచిగా తిని ఎంజాయ్ చేస్తున్నారా? ఎవరెవరు ఎంజాయ్ చేస్తున్నారో చెప్పండి నాకు. ఇట్లా తాటి ముంజలు 4-5 వచ్చేసి 100 రూపీస్ అంట అండి. చాలా కాస్ట్ ఉన్నాయి, బట్ ఈ సమ్మర్లోనే కదా మనకి దొరికేది. సో అందరు తిని ఎంజాయ్ చేయండి. Thanks for watching, thanks for time. Bye friends.
Hi చెప్పండి.